నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మనం శ్రావణ మాసంలో చేసుకోవాలి. శ్రావణ మాసంలో మీరు ఏది చేసినా చేయకపోయినా ఈ ఒక్క మొక్కను తెచ్చుకోండి. తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలానే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. ధనానికి లోటు లేకుండా ధనం సంపాదించే మార్గాలను చూపిస్తుంది. మరి ఏ విధంగా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే మీలో లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని అయితే ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. సరేనండి, మిగతా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ శ్రావణ మాసంలో చేసుకునే ఖర్చు లేని పరిహారం అండి ఇది. ఈ పరిహారానికి కావాల్సింది దానిమ్మ మొక్క. ఈ దానిమ్మ మొక్క మన కుండీలో ఉన్న, పెరట్లో ఉన్న, దేవాలయంలో ఉన్నా కానీ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఖాళీ ఉండి తూర్పు వైపున పెట్టుకునే అవకాశం ఉంటే నర్సరీ నుంచి తెచ్చుకొని పెట్టుకోండి. ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి కరుణిస్తుందండి, డబ్బులు పెరుగుతాయి. పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఈ పరిహారానికి ఒక కాపర్ గ్లాస్ కానీ, లోటా కానీ, చెంబు కానీ తీసుకోండి. కాస్త కుంకుమ కావాలి, హారతి కర్పూరం కావాలి. ఈ మొక్క ఇంట్లో ఉంటే చేసుకోవచ్చు, గుడి దగ్గర ఉన్నా కానీ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇంటి పెరట్లో ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ మొక్కను తెచ్చుకొని నాటండి. లక్ష్మీ అమ్మవారి యొక్క శక్తి వస్తుంది, లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది, అలానే ధన రాబడి పెరుగుతుంది. ఇంతెందుకు చెప్తున్నానంటే దానిమ్మ మొక్కలో అంతటి శక్తి ఉంది. చేసిన అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు. వాటి నుంచి బయటపడే మార్గాలు కూడా తెలుస్తాయి. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు ఈ విధానాన్ని. శ్రావణ మాసంలో వచ్చే ఏ రోజైనా సరే చేయొచ్చు. మరి ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకుందామండి. ఈ పరిహారాన్ని ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా చేయొచ్చు. ఈ మొక్కని శ్రావణ మాసంలో ఏ రోజైనా సరే ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలకు తెచ్చుకోండి. మొక్క తెచ్చుకున్న తర్వాత రెండవ రోజున ఉదయము ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయాలి. తెచ్చుకున్న తర్వాత ఈ మొక్కని తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టడానికి చూడండి. ఒకవేళ ఇప్పటికే మీ ఇంట్లో ఈ మొక్క ఉంది, ఏ దిక్కున్నా పర్వాలేదండి, ప్రయత్నం చేయొచ్చు పరిహారం విషయంలో. ఆ విధంగా మీరు బయట నుంచి తెచ్చిన తర్వాత మొక్కను పెట్టిన తర్వాత అక్కడ ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. తర్వాత రాగి లోటా కానీ గ్లాస్ కానీ తీసుకోండి. తర్వాత నిండుగా నీళ్లు తీసుకోండి. దాంట్లో చిటికెడు కుంకుమ వేసి ఆ మొక్క మొదట్లో పోయండి. తర్వాత అగరబత్తిని వెలిగించి ధూపాన్ని చూపించండి. ఇక ఆ తర్వాత ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోవాలండి. మీరు ఇదంతా చేసేటప్పుడు కింద కూర్చునే పని అయితే ఆసనం వేసుకుని కూర్చొని చేయండి. అక్కడ కూర్చుని ఏదైనా తామర గింజల మాల కానీ రుద్రాక్ష మాల కానీ ఏదైనా చేతిలో పట్టుకొని జపం చేయండి. ఒకవేళ మాల లేకపోతే మనోజపం చేయండి. ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయాలండి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పై ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడొచ్చు.
అలా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో కర్పూరం పెట్టి హారతి అనేది ఆ దానిమ్మ మొక్కకు చూపించండి. మీరు శ్రావణ మాసం మొదటి రోజున మొదలుపెట్టి శ్రావణ మాసం మొత్తం కూడా చేయించండి విధానాన్ని. శ్రావణ మాసంలో మధ్యలో ఒకరోజు చేసినా కానీ ఫలితం వస్తుంది. ఒకవేళ మీ ఇంటి దగ్గర మొక్క పెట్టుకునే వీలు లేకపోతే శివాలయంలో కానీ లేదంటే అమ్మవారి గుళ్ళో అయినా సరే మొక్కను పెట్టండి. ఒకవేళ అక్కడ ఆల్రెడీ మొక్క ఉందనుకోండి, ఇప్పుడు చెప్పిన విధంగా సేమ్ చేయండి అదే విధంగా. లేదంటే మీ ఇంట్లోనే ఆల్రెడీ ఉందనుకోండి, అక్కడైనా సరే చేయొచ్చు. శ్రావణ మాసం మొదటి రోజు నుంచి చివరి వరకు చేయండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. చెప్పక్కర్లేదండి, అంత మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది కూడా కింద రాసి చెప్పండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.